అందరికీ నమస్కారం. ఈ వీడియో గత ఇంగిలేకం పార్ట్ 2. ఇంగిలేకము ఇదివరకు మనం కాల్చాము కదా గంధకం వేసి, అది పార్ట్ 2. అది మిగతాది ఇందులో ఉంది. యాక్చువల్గా వలాంద ఇంగిలేకం పెట్టాను. వలాంద పెట్టకుండా గట్టి ఇంగిలేకం అయితే బాగుండేది. వలాంద ముక్కలైంది. అయినా కూడా 2-3 సార్లు చేశాను దాన్ని. అట్లా 3 సార్లు చేయాలి. 3 సార్లు చేసిన కాలబెట్టిన ఇంగిలేకాన్ని ఈరోజు వెండి కరిగిస్తున్నాను. వెండికి వేసి చూద్దాం, ఇదేమన్నా మట్టి దిగేలాగా ఉంటుందా, ఇదేమన్నా పనిచేస్తుందా లేదా అనేది కూడా ఈ రోజుతో క్లియర్ చేద్దాము. ఈ యోగం సక్సెసా ఫెయిల్ అనేది కూడా తెలిసిపోతుంది. ఒక్కొక్కసారి సక్సెస్ అవుతాయి, ఒక్కొక్కసారి నా యోగాలు చాలా కొన్నిసార్లు ఫెయిల్ అవుతాయి. ఆ ఫెయిల్ అయినవి పక్కన పడేస్తాను, సక్సెస్ అయినవి మాత్రమే మీకు యూట్యూబ్లో పెడతాను. ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోండి, చాలామంది గుర్తుపెట్టుకోండి. అదేంటంటే రసవాదము మనం చేయటంలో లోపాల వల్ల కూడా పనులు కాకుండా ఉంటాయి. అయితే కొన్ని కొన్ని ఫెయిల్ అవుతాయి. ఎట్లా అంటే నేను రీసెంట్గా ఏదో వేరే వేరే వాళ్ళు ఎవరో నాకు వచ్చి పలానా పలానా విధంగా కాపర్ యాసిడ్ ప్రూఫ్ చేయండి అంటే నేను కాపర్ యాసిడ్ ప్రూఫ్ పౌడర్ వరకు చేశాను. నేను వాళ్ళతో చెప్పా, కాపర్ యాసిడ్ ప్రూఫ్ మీరు అనేది అవ్వదంటే, కాదు అతను అన్నాడు మా ఫ్రెండ్, అవుతుంది అవుతుంది చేయండి అన్నాడు. <laughs> చేసినాక అతని ఫార్ములా ప్రకారం చేస్తే, ఎందుకంటే మనకు తెలుస్తుంది కదా అది అవుతుంది అవ్వదు, చేస్తే అది యాసిడ్ ప్రూఫ్ వరకు వస్తుంది కానీ కరిగిస్తే కరగదు, బిళ్ళ కరిగిస్తే పగులుతుంది. సో నేను అతనికి ముందే చెప్పా, బ్రదర్ ఇది అవ్వదు అని. కానీ అతను వినలా. అట్లా కొంతమంది ప్రయోగాలు చేస్తూ ఉంటారు పాపం, బట్ సక్సెస్ఫుల్ కాల. ఇప్పుడు ఇట్లా కూడా వెండి కరిగించి, అంటే ఒక చేత్తో వెండి కరిగించవచ్చు, ఒక చేత్తో మందు వేస్తూ ఒక చేత్తో సెల్ పట్టుకోవడం చాలా కష్టము. అందుకని నా వీడియో కొంచెం క్లారిటీ ఉండదు, దయచేసి గమనించండి. నా ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఆగిపోయారో వాళ్ళకి ఏదైనా ముందుకు పోనీకి నాకు తెలిసినంత వరకు నేను ఫార్ములాలో అడ్జస్ట్ చేస్తాను అంతవరకే. సో దీని తర్వాత ఇప్పుడు ఇంగిలేకము కట్టాను, దీన్ని వెండి మీద వేస్తున్నాను, దీన్ని తీసుకొని నైట్రిక్లో వేస్తాను. మనకి జ్యువెలరీ షాప్ అల్లాయ్స్ కోసం మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకోసం అసలే ఈ ఛానల్ పెట్టిందే జ్యువెలరీ షాప్స్ కోసం, వాళ్ళు ఎవరైనా కానీ అల్లాయ్స్ కలుపుకుంటారని. సరే, రసవాదులు కూడా తీసుకుంటూ ఉన్నారు, వైద్యులు తీసుకుంటూ ఉన్నారు, రకరకాల వాళ్ళు అనేక రకాలుగా యూజ్ చేసుకొని తీసుకుంటూ ఉన్నారు, మంచిది. ఇది కరిగిన తర్వాత దీన్ని ఇంగిలేకంను వేస్తాను. వేసి అది మట్టి దిగిందా లేదా, అంత మట్టి దిగితే చాలు పక్కన పెట్టేస్తాను. ఆ మట్టిని కలుపుడు లేకపోతే ఆ మట్టిని పెట్టుకుంటూ ఈ నాకు తెలవు. నేను చేసేది ఏంటంటే రీసెర్చ్ అని ముందే చెప్పిన.
అందరూ గమనించండి. ఆ రీసెర్చ్ అక్కడి వరకే చేస్తాను. నా ఉద్దేశం ఏదో బంగారం వెండ్లు తయారు చేయడం కాదు, రీసెర్చ్ వరకే నా ఉద్దేశము, అంతవరకే చేస్తాను. నాకు రీసెర్చ్ అంటే ఇష్టం అంతే. రసవాదము ఏంది, చాలామంది ఇనుము లోపలికి వెళ్ళదు, పగిలిపోతుంది వెండిలో వేస్తా అన్నారు. ఆ వినాన్ని నేను ఇనుప సింధూరంతో జాగ్రత్తగా వెండిని రంగు ప్రూఫ్ తెప్పించేలాగా చేశాను. నేను అంతవరకే చేశాను, ఇంకా తర్వాత చేయను. రైట్, నా గురించి కొంచెం ఆలోచన చేసుకోండి. మీరు ఫార్ములా వీడియో ఎంతవరకు పెట్టానో అంతవరకు మీకు ఇస్తాను. ఇంకా తర్వాత ఏంటంటే మీకు సంబంధించిన విషయము. ఈ వీడియో పనిచేస్తుంది అనుకుంటే తీసుకుంటారు, పనిచేయదు అనుకుంటే తీసుకోరు. దీని తర్వాత భాగం ఏంటనేది నాకు తెలియదు. ఇక్కడ వరకే నేను చేస్తాను, ఇక్కడ వరకే నేను చూస్తాను. ఇప్పుడు దీన్ని కరగబెడతా ఉన్నాను, ఎందుకంటే ఇక ముందు ముందు కొంచెం కొన్ని యోగాలు ఉండేవి, అవి మిషన్లో కూడా చేయాల్సి వస్తాయి. ఆ వీడియోలు కూడా పెడతాను మీకు. మిషన్లో, మెల్టింగ్ మిషన్లోనే కరిగించడం జరుగుతుంది ముందు ముందు. ఇప్పుడు మీకు బాగా కనిపించాలనే ఉద్దేశంతో ఇటుకరాయి మీద చేస్తూ ఉన్నాను. ఇంకా మెల్టింగ్ మిషన్ మీద కరగబెట్టి కూడా చూస్తాను. కొన్ని కొన్ని విధానాలు ఉన్నాయి. ఎవరికైనా కావాలని ఫార్ములాస్ అంటే తీసుకోవచ్చు. కాకపోతే నిజంగా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. సరదాగా మాట్లాడాలనుకున్న వాళ్ళు దయచేసి కాంటాక్ట్ చేయకండి. సరదాగా మాట్లాడటానికి కొంచెం నాకు సమయం తక్కువ ఉంటుంది. మీరు ఏమైనా మెసేజ్ పెడితే వాట్సాప్ చూస్తాను. ఎవరో ఒక ఆయన మెసేజ్ పెట్టారు, లాల్ ఫట్కడి అంటే ఏంటి గురువుగారు, అట్లనే ఏదో shingraf అంటే ఏంటి, ఇట్లా కొన్ని పెట్టారు. నేను దానికి ఆన్సర్ పెట్టాను. లాల్ ఫట్కడి అంటే ఎర్ర పట్టిక, shingraf అంటే ఇంగిలేకం, ఇట్లా పెట్టాను. నాకు తెలిసిన కొన్నిసార్లు పెడతాను. కానీ అలాగ ఒక 100-200 మంది నాకు సరదాగా మాట్లాడటానికి మీరు వాట్సాప్ పెడితే మరి నేను నా పనులన్నీ ఆగిపోతాయి కదా. అంతమందికి నేను సమాధానం చెప్పే అంత ఓపిక నాకు లేదు, అంత టైం లేదు. కాబట్టి ఎవరికి సమాధానం చెప్పకపోయినా ఇబ్బంది పడతారు. కొంతమంది ఏంటంటే సరిగ్గా ఆలోచించలేకపోవటం వల్ల ఫార్ములాలు సరిగ్గా పూర్తి చేయలేకపోతూ ఉన్నారు. ఓకే, వాట్సాప్ గ్రూప్లోకి వస్తే కొంతమంది నేర్చుకుంటారు, కొంతమంది వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు. అయితే గ్రూప్ కూడా ఫిల్ అయిపోయిందండి, దయచేసి గమనించండి. మళ్ళీ కొత్త గ్రూప్ కావాలంటే మళ్ళీ కొత్త మెంబర్స్ పెడతాను. ఇప్పుడు కలర్ దాకా వచ్చింది. నేను ఈ వీడియోని మీకు పూర్తిగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు ఇంగిలేకం వేసాను, దాన్ని కొట్టి చూస్తాను. నా అలవాటు కొట్టడమే. అది సాగకపోతే పక్క పడేస్తా, సాగితే దాన్ని నైట్రిక్లో వేస్తే అసలు మట్టి దిగుతుందేమో చూస్తాను. గీటు పెడతాను. కొన్ని కొన్ని గీటుకి ఆగవు కానీ మట్టి దిగుతాయి. ఇది కూడా మీరు ఆలోచించుకోండి. కొన్ని కొన్ని వెండిలో కొంత పర్సంటే కొంచెం తయారవుతుంది అనుకోండి, అప్పుడు గీటుకు ఆగదు, కానీ అందులో పర్సంటేజ్ ఉంటుంది. సో ఇది గీటుకు కూడా ఆగుతుంది అనుకుంటున్నాను నేను. మట్టి కూడా దిగాల, ఆ మట్టి కూడా బరువుగా ఉండాల, మట్టి కూడా బరువుగా ఉండాలి, పైకి తేలిపోకూడదు.
ఇది ఈరోజు ఇంగిలికము. ఇంకో పని చేయకపోతే పక్కన పెట్టేద్దాం. మట్టి ఒకవేళ దిగలేదనుకోండి, ఇది ఫెయిల్యూర్. మట్టి దిగిందనుకోండి, కొంతవరకు నా సక్సెస్ఫుల్గా నేను ఎంతవరకు చేయగలిగానంటే మట్టి దిగేంతవరకు చేయగలిగానని అర్థం. ఇది గీత పెడతా ఉన్నాను, దీని మీద యాసిడ్ వేద్దాం. యాసిడ్ వేస్తే కొద్దిగా కలర్ రావాలా లైట్గా. ఇది ఇంకా మందు పడుతుందండి. నేను ఇంగిలేకము గ్రాము గ్రాము వెండికి పావు గ్రాము 250 మిల్లీస్ మాత్రమే ఇంగిలేకం తినిపించాను. యాక్చువల్గా అయితే గ్రాము గ్రాము ఇంగిలేకం తినిపించాల్సిందే. ఇంకా గీటు బాగానే ఉంది, గీటేమీ చెరిగిపోలా, పర్వాలేదు. అంటే ఇది కొద్దిగా మట్టి దిగుతుంది, కానీ ఎంత దిగుతుందో తెలియదు. కలర్ ఉంది, కలర్ కూడా ఉంది దీంట్లో, గీట్లో కొద్ది కలర్ కనపడుతుంది. సో ఇంకా మందు వేయాలి దీనికి, ఇంకొక గ్రాము వేయాలా, అర్ధ గ్రాము వేస్తే సరిపోతుంది కనీసం. ఇప్పుడు నైట్రిక్లో వేసాను దాన్ని. నైట్రిక్లో వేస్తే త్వరగా తినదు, దాన్ని కొద్దిగా హీటింగ్ వేయాలి బాగా. ఇది నైట్రిక్ వస్తే నైట్రిక్ తీసాను, మట్టి బాగానే వచ్చింది, బరువుగా ఉంది మట్టి. నేను ఒకసారి కాదు మళ్ళీ నైట్రిక్ వేస్తాను దీంట్లో. మట్టి కడిగేసి నైట్రిక్ ఉంచేసి వాటర్ వేసి బాగా 2-3 సార్లు మట్టి కడిగి దాంట్లో మళ్ళీ రెండోసారి నైట్రిక్ వేసి మళ్ళీ ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత అది గోల్డ్ కలర్లోకి తిరిగితే మనకి యోగం ఏమైనా పనిచేస్తుందేమో చూసుకోవాలా. అది ఇక్కడైతే మట్టి అయితే బరువుగా ఉంది, బాగానే దిగింది. గ్రాముకి వచ్చేసి అర్ధ గ్రాము దాకా దిగింది, అంటే 50 దాకా దిగింది మట్టి, 40-50% మట్టి దిగినది. దీనిలో మంచినీళ్ళు పోయాల, డిస్టిల్ వాటర్ పోసి, బోర్ వాటర్ పోయకూడదు, డిస్టిల్ వాటర్ పోయాలి. పోసి బాగా కడిగి ఆ నీళ్ళని వేరే దాంట్లో ఉంచుకోవాలి. ఉంచుకొని మట్టి చూసారా పైకి లెగవట్లా, కిందే ఉంటుంది, బరువుగా ఉంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ రెండోసారి కరిగేసరికి లోపల గోల్డ్ కలర్గా మీకు మట్టి మారిపోయింది. నల్లగా ఉన్నది ఎల్లోగా గోల్డిష్ కలర్గా మారింది. అదే మన మట్టి.